Salute करना! General salute! Salute!
Aachi కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరున ఆమోదించడం జరిగింది. అందుకు గాను దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోనూ ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు. అయితే ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లిలో samata sainik dal ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మరి రాజ్యాంగ దినోత్సవాన్ని ఎలా జరుపుకున్నారు అనేది ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఎట్లా జరుపుకున్నారు?
జై భీమ్ అందరికీ. ఈరోజు ట్వంటీ సిక్స్ నవంబర్ ఇంద్రవెల్లి ఈ యొక్క పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించినటువంటి samata sainik dal ఈరోజు దాదాపుగా రెండు వందల సైనికులు ఈ మార్చ్ ఫాస్ట్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సైనికులతో పాటు వేల సంఖ్యలో బౌద్ధ అనుయాయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఫాలో చేసేటువంటి ఫాలోవర్స్ అందరూ కూడా ఈ రోజు మహార్యాలీలో పాల్గొనడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ రాజ్యాంగాన్ని భారతదేశంలో ఈ అమలుపరిచి ఈరోజు అంటే యాక్సెప్ట్ చేసి రాజ్యాంగ సభ ద్వారా ఆమోదం పొందినటువంటి రోజు ఈ ట్వంటీ సిక్స్ నవంబర్. ఈ రోజును పురస్కరించుకొని సంవిధాన్ దివస్ అనేటువంటి బ్యానర్ కింద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన samata sainik dal, అదేవిధంగా భీమ్ ఆర్మీ, అంబేద్కర్ మెమోరియల్ అసోసియేషన్ ఇంద్రవెల్లి మండల్ వీళ్ళందరూ కూడా సంయుక్త ఆధ్వర్యంలో ఈ మహా కార్యక్రమాన్ని గత మూడు మూడు రోజుల నుంచి ఈ యొక్క samata sainik dal క్యాడర్ క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ నిర్మించినటువంటి ఈ యొక్క రాజ్యాంగంలోని మౌలిక విషయాలని భారతదేశానికి ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప మహత్ కార్యాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలి. భారత రాజ్యాంగం అనేటువంటిది కేవలం ఒక పుస్తకం కాదు, అది భారతదేశ సమాజానికే ఫ్యూచర్. కాబట్టి ఈ యొక్క భారతదేశానికి ఒక గొప్ప ఫ్యూచర్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని చదివి మౌలిక విషయాలని అర్థం చేసుకుని మన రాజ్యాంగాన్ని మన అమల్లోకి తీసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏమేమి కార్యక్రమాలు నిర్వహించారు, ఎట్లా జరిగింది ఈ కార్యక్రమం?
samata sainik dal విక్రమ్ కామ్లే ఆధ్వర్యంలో, ట్రైనింగ్ ఆఫీసర్ విక్రమ్ కామ్లే ఆధ్వర్యంలో మహార్యాలీ మిలింద్ నగర్ పరిసరం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ వరకు మహార్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో వేల సంఖ్యలో అనుయాయులు, బౌద్ధ అనుయాయులు, బాబాసాహెబ్ అంబేద్కర్ని ప్రేమించేటువంటి అందరూ కూడా పాల్గొని మహా అంటే గొప్పగా మనము నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగ దినాన్ని, దీని యొక్క ఇంపార్టెన్స్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం. అదేవిధంగా మధ్యాహ్నము అంబేద్కర్ భవన్ ఇంద్రవెల్లిలో ఒక గొప్ప సభను ఏర్పాటు చేసి నాగ్పూర్ నుంచి ఈ యొక్క Samata Sainik Dal national chief organiser Sunil Sariputta sir గారు, అదేవిధంగా national chief intellectual Prakash Darshnik sir, అదేవిధంగా భిక్షు బుద్ధఘోష్, డాక్టర్ మహేంద్ర జాదవ్ గారు, అదేవిధంగా గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడ రాజ్యాంగం గురించి కుశలంగా అదేవిధంగా అనేక విషయాల మీద చర్చించడం జరిగింది. ఉపస్థితులైనటువంటి ఈ యొక్క దళితులు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క సమాజం ఇక్కడ సపోర్ట్ చేసి మన యొక్క ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. దీని మీద రాజ్యాంగం మీద అనేక విషయాల మీద ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా దాని మీద క్లారిటీగా ఆన్సర్స్ చేయడం జరిగింది. మనం రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని మన జీవితంలో అమలు పరిచిన తర్వాత మనం అనేక హక్కులను పొందవచ్చు. మనకు కావలసినటువంటి అన్ని అన్ని విషయాలని మీ భారతదేశంలో ఒక పౌరునిగా కేవలము రాజ్యాంగము భారతదేశానికి ఏ రోజు వచ్చింది, ఎప్పటి నుంచి అమలు వచ్చింది కాకుండా ప్రతి ఒక్కరు చదవాలి, అర్థం చేసుకోవాలనేటువంటి ఒక గొప్ప విషయాన్ని మనం ఇక్కడ నుంచి అర్థం చేసుకుని ముందుకెళ్తున్నాం. దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు అని మేము తెలియజేస్తున్నాం.
సార్, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా సమతా సైనిక దళ ఆధ్వర్యంలో ఇక్కడ ఎలాంటి క్యాంపులు ఏర్పాటు చేశారు? ఈ క్యాంప్లో అందరికి కూడా మీరు ఏం శిక్షణ ఇచ్చారు?
मैं डॉक्टर महेंद्र जाधव, samta sainik dal तेलंगाना राज्य संगठक। आ, जैसा कि आप सभी को पता है, आ, पिछले तीन दिनों से samta sainik dal का ये सामने सैनिक शिविर हमने इंद्रवेली शहर में आयोजित किया था। इन तीन दिनों में हमने भारतीय संविधान के प्रति अलग अलग विषयों विषयों के ऊपर samta sainik dal के सैनिकों को हमने ज्ञानार्जन किया है। अलग अलग विषयों को, संविधान के अलग अलग विषयों के ऊपर इन तीन दिनों के ऊपर उन लोगों को जानकारी दी गई है। उसके साथ ही samta sainik dal का एक स्टैंडर्ड फॉर्मेट होता है जिसमें जिसमें हम लोग शारीरिक प्रशिक्षण देते हैं, बौद्धिक प्रशिक्षण देते हैं। और इन तीन दिनों में हमने बच्चों को शारीरिक प्रशिक्षण भी दिया, जिसमें हम लोग उन, उनको ट्रेनिंग देते हैं, डिसिप्लिन सिखाते हैं, करियर गाइडेंस सिखाते हैं, प्रोफेशनल करियर करियर के बारे में उनको गाइडेंस देते हैं। और साथ ही भारत के संविधान ने उनको क्या क्या अधिकार दिए हैं और उन उन अधिकारों को किस तरह से वो लोग यूटिलाइज कर सकते हैं, उसका उपयोग कैसे कर सकते हैं, उसके ऊपर हमने शिविर में जितने सैनिक शामिल हुए थे उन लोगों को हमने इन तीन दिनों तीन दिनों में उनको ट्रेनिंग दी है।
इस संविधान दिवस के बारे में सबको क्या जानकारी दिए और उन्नीस सौ छब्बीस में चालू हुआ ये samta sainik dal अभी सौ वर्ष भी पूरे करने वाले हैं, इसका उद्देश्य क्या है और सारे देश में आप क्या जानकारी देना चाहते हैं?
samta sainik dal को डॉक्टर बाबा साहब आम्बेडकर ने पच्चीस नवंबर उन्नीस सौ छब्बीस को बाबा साहब ने स्थापित किया था और आज उसको निन्यानवे साल हुए हैं। अगले साल samta sainik dal सौ साल पूरे करने वाला है और आज ही आज ही के दिन हमने सौ साल का सेंटेनरी लोगो भी samta sainik dal का रिलीज़ किया है। samta sainik dal का उद्देश्य डॉक्टर बाबा साहब आम्बेडकर ने जब स्थापित किया था, उसका उद्देश्य समाज में समाज उस समय इस देश देश के दलित, शोषित और पीड़ितों के ऊपर जो अन्याय अत्याचार इस व्यवस्था ने आ, इस व्यवस्था की ओर से किए जाते थे, उन अन्याय अत्याचारों को रोकने के लिए समाज का एक रक्षा कवच रक्षा कवच के नाते डॉक्टर बाबा साहब आम्बेडकर ने samta sainik dal की स्थापना की थी। samta sainik dal डॉक्टर बाबा साहब आम्बेडकर के साथ उनके जीवित काल में तीस वर्षों तक samta sainik dal उनके साथ उनके हर आंदोलन में, हर क्रांति में शामिल रहा और उसके बाद भी samta sainik dal आज निन्यानवे सालों से samta sainik dal अलग अलग क्षेत्रों में, अलग अलग राज्यों में डॉक्टर बाबा साहब आम्बेडकर की प्रेरणा तथा तथागत बुद्ध की प्रेरणा को लेकर डॉक्टर बाबा साहब आम्बेडकर ने जिस पद्धति से samta sainik dal को खड़ा करने की कोशिश की थी, उसी पद्धति से शारीरिक प्रशिक्षण हो, बौद्धिक प्रशिक्षण हो और अलग अलग जीवन के अलग अलग पहलुओं को हम लोग अपने शिविरों में बच्चों को सिखाते हैं, जिससे वो अपनी उन्नति, अपने जीवन में उनकी उन्नति कर सकते कर सके और साथ ही अपने समाज का रक्षा कवच करके samta sainik dal हमेशा से खड़ा हो सके, उसलिए हम लोग बच्चों को ट्रेनिंग देते हैं। रही बात संविधान दिवस को के उपलक्ष्य में, यह जो यहाँ पर जो हमने तीन दिवसीय शिविर रखा था, इस शिविर में भी हमने भारतीय संविधान के अलग अलग पहलुओं के ऊपर बच्चों को हमने, बच्चे और बड़ों को सभी को हमने अलग अलग विषयों के ऊपर उनको का बौद्धिक उनको बौद्धिक प्रशिक्षण दिया है, साथ ही शारीरिक प्रशिक्षण भी दिया है। और आज हम लोग देखते हैं कि जो छिहत्तरवां संविधान दिवस हमने इंद्रवली शहर में बड़े ही धूमधाम से मना मनाया है। इसमें एक पर्टिकुलर जाति से नहीं बल्कि हर जाति से, हर धर्म से, हर पंथ से लोग इस रैली में शामिल हुए थे और शायद ही इंद्रवली शहर के इतिहास में संविधान दिवस इतने इतने जोर बड़े तौर पर मनाया गया था। ये एक ऐतिहासिक क्षण है कि samta sainik dal के निन्यानवे वर्ष के अवसर पर और संविधान दिवस के छिहत्तरवें वर्धापन दिवस के अवसर पर इंद्रवली शहर में इतना बड़ा जुलूस भारत ने देखा, तेलंगाना ने देखा और यहाँ इंद्रवली के शहर के लोगों ने भी देखा।
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రాజ్యాంగ స్ఫూర్తితో అందరూ కూడా ముందుకు నడవాలి. ఇరవై ఆరు నవంబర్ నాడు ఈ యొక్క వేడుకలను కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా samata sainik dal కూడా మరి యొక్క వారి లక్ష్యాన్ని చేరుకునే దిశగానే ఈ యొక్క వేడుకలను జరుపుకున్నామని అయితే తెలియజేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.